నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. లేవండి, మేల్కొనండి, లక్ష్యం చేరే వరకు ఆగకండి వంటి స్ఫూర్తిదాయకమైన మాటలతో దేశ యువతను జాగృతం చేసి ఆధునిక భారతదేశ నిర్మాణంలో కీలక పాత్ర వహించిన స్వామి వివేకానంద 163వ జయంతోత్సవాన్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో స్థానిక విజయనగరం జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానందుని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వామి వివేకానంద 1897లో రామకృష్ణ మిషన్ను స్థాపించి మానవాళికి విద్య, వైద్యం, ఆధ్యాత్మిక రంగాల్లో సేవలందించారు. అన్ని మతాల మార్గాలు ఒక్కటే అనే సందేశాన్ని వ్యాపింపచేశారు. స్వామి వివేకానంద జయంతిని కేంద్ర ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా కూడా ప్రకటించింది. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society Vizianagaram జిల్లా చైర్మన్ కేఆర్డి ప్రసాదరావు, సెక్రటరీ సత్యారావు, నెహ్రూ యువజన కేంద్రం district youth officer KV Ujjwal, సెట్విజ్ manager మరియు జిల్లా రెల్లివాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు టీడీపీ నాయకులు మరియు district Red Cross member Somu Muralimohan, Red Cross member Ramu తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానందకి జోహార్ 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 జోహార్. స్వామి వివేకానందకి జోహార్ జోహార్ జోహార్. స్వామి వివేకానందకి జోహార్ జోహార్. స్వామి వివేకానందకి జోహార్ జోహార్.
ఈ సందర్భంగా సెక్రటరీ సత్యారావు మాట్లాడుతూ,
యువజన దినోత్సవం, జాతీయ యువజన దినోత్సవం చాలా ప్రాముఖ్యమైనది. ఎందువల్లంటే యువతని ఉత్తేజపరిచి చైతన్యవంతం చేసి భారతదేశాన్ని ప్రపంచ ఖ్యాతిని అందించినటువంటి మహానుభావుడు శ్రీ స్వామి వివేకానంద. ఆయనకి మనం ఎంత రుణపడి ఉన్నామంటే భారతదేశంలో యువతను ఏ రకంగా ముందుకు నడిపించాలనేటువంటి తపనతో ముఖ్యంగా ఆయన పడిన తపన అది తక్కువ కాలంలోనే పరమపదించినప్పటికి కూడా ఆయన చేసిన సేవలను మనకి ఎంతో ప్రాముఖ్యత కూడినవి. ముఖ్యంగా ఆయన మనకు నేర్పిన విషయాలు ఏమిటంటే దేశభక్తి, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా కూడగట్టుకుని మనం యువత ముందుకు నడిచినప్పుడు దేశం తాలూకు ప్రాముఖ్యతే కాకుండా అభివృద్ధి బాటలు నడటానికి మంచి బాటలు వేయగలరని ఆ రోజు తెలియజేసి మనందరికీ స్ఫూర్తిదాతగా, చైతన్యదాతగా, మహోన్నత వ్యక్తిగా నిలిచినటువంటి మహానుభావుడు ఆయన. ఈరోజు జయంతి సందర్భంగా జాతీయ స్థాయిలో మనం యువజనోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అనేక కార్యక్రమాలు జరుపుతున్నారు. యువజన సభ శాఖ నుంచి కానీ, అవతల మన జై భారత్ మై భారత్ కార్యక్రమం నుంచి కానీ మన పెద్దలు కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ యువత ముందుకు వెళ్ళి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన యూత్ రెడ్ క్రాస్ వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ చైతన్యవంతం చేసి ముందు నడిపిస్తామని మరొకసారి మనం చేసుకుంటూ మనం రెడ్ క్రాస్ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
తదుపరి చైర్మన్ కేఆర్డి ప్రసాదరావు మాట్లాడుతూ,
వివేకానంద స్వామి చాలా తక్కువ వయసు ఉన్నవాడు, కేవలం 31 సంవత్సరాల జీవిత కాలంలోనే గొప్ప ఘనత సాధించారు. స్వామి వివేకానంద గారి బర్త్డేని మనం యూత్ డే అని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, యూత్కి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాల్సి వచ్చింది అంటే అతను బలంగా నమ్మేవాడు. సమాజాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలంటే 90 ఏళ్ళు ముసలోడో 70 ఏళ్ళు ముసలోళ్ళలో మార్పు వస్తే కాదు, యువతలోనే మార్పు రావాలి. వాళ్ళలోనే మంచి బలమైన పటిష్టమైన ఆలోచన శక్తి అయితేనని శారీరక దృఢత్వం కానీ ఉంటుందని అతని ఉద్దేశం. అందుకు ఎప్పుడు కూడా అతను ఉపన్యాసాల్లో కూడా చాలా వాటిలోని కేవలం యూత్ని ఉత్తేజపరిచే విధంగానే అతని ఉపన్యాసాలు ఉండేవి. అతను చేసిన ఉపన్యాసాలకే చాలామంది రియాక్ట్ అయ్యి, అరే ఇంత ప్రాధాన్యత ఇతనిలో ఉందా, ఇంత తెలివితేటలు ఉందా, చక్కటి మార్గదర్శి ఇతని ముందు ముందు కాలానికి అనే ఉద్దేశంతో అందుకు యువతకు ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు మనం యూత్ డే అనేది కూడా పెట్టినట్టు కూడా జరిగింది. మరి నేను ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే, మనందరికీ సామెత వచ్చింది, రాజు కలకాలం బతికే కన్నా హంసయ్య 6 మాసాలు బతికితే చాలు అంటే అలాంటి సామెతలు మంచికి వినియోగించుకోవచ్చు, చెడుకి కూడా వినియోగించుకోవచ్చు. అతి తక్కువ కాలంలోనే అతను అంత శక్తివంతంగాను సమాజానికి, అంటే అతని శక్తి అతనితో పోలేదు, కంటిన్యూ అవుతుంది, ఫర్ ఎవర్ అది కంటిన్యూ అవుతుంది అనమాట. అంటే అతని శక్తిని అతను ప్రభావితం చేసి మనల్ని కొనసాగించారు. అలాగే యూత్ అందరూ కూడా అతను ఏ ఆశయాలతోనైతే నడిచారో ఆ ఆశయాలను ప్రతిరోజు మనం పాటించాలి, అతని దృక్పథంతో వెళ్ళాలి. ఇప్పుడు మరి చూడండి, ఈగిల్ అని పెట్టి ఒక సంస్థలాగా తీసుకొని వచ్చి దాని ద్వారా డ్రగ్స్ మీద పెద్ద యుద్ధం మనం చేయగలుగుతున్నాము, చేయవలసిన అవసరం వచ్చిందంటే సమాజం ఏ విధంగా పాడైపోతుంది అనేది పక్కదారి పడుతుంది అనేది, పాడైపోవడం పదం వాడలేము కానీ అలాగైపోయింది అనమాట. ఒకప్పుడు మనకి కరప్షన్ అంటే ఏదో అందరికీ తెలిసింది, ఇప్పుడు కూడా అంటారు డబ్బు ఇచ్చి పుచ్చుకోవడానికి కరప్షన్ కావాలనేసి. కాదు, ప్రతి ఇంటరప్షన్ ఒక కరప్షన్ కింద లెక్క. పొల్యూషన్ అంటే పూర్వం రోజుల్లో ఎప్పుడో థర్మల్ ఫ్యాక్టరీ పెడితే పెద్ద పొల్యూషన్ వచ్చేస్తుంది, లేకపోతే ఇంకేమీ లేదు అనుకునేవారు. కాదు, ఈరోజు రోజు మనం తిని పడేసిన వ్యర్థాలు కూడా మనకు పొల్యూషన్గా మారిపోయాయి. మనం విడిచిపెట్టే గాలి, మంచి గాలి సంపాదించలేకపోతున్నాం, చెట్ల నుండి చక్కని ఆక్సిజన్, ఇవన్నీ కూడా పొల్యూషన్ అనమాట. ఇలాగా ఒక పదం ఎన్నో రకాలుగా పరిపరి విధాలుగా పరిణమించి సమాజాన్ని కట్ చేస్తున్నాయి అన్నమాట. అలాంటి పరిస్థితుల్లోని మనం నేషనల్ యూత్ డేని తీసుకోవడమే కాకుండా మనందరూ మననం చేసుకోవాలి. అతని ఆశయాలకు అనుగుణంగా మన దేశాన్ని నడిపించాలి, దేశాన్ని కాపాడాలి. దేశాన్ని కాపాడడం అంటే మన నెక్స్ట్ తరాన్ని మనం కాపాడుకున్నట్లు లెక్క. మన పిల్లల్ని మనం కాపాడుకోవడానికి ఇప్పుడే మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలనే దృక్పథంతో యూత్ అంతా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు చిన్న మనవి చేస్తూ, చక్కని కార్యక్రమంలో చాలామంది పెద్దలు ఈరోజు పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ మన సార్ రావడం అనేది కూడా చాలా సంతోషకరం. అసలు ఓన్లీ సార్ కాదు, మీరందరూ కూడా వారి ఆశయాలకి అనుగుణంగా నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.
Sir చెప్తున్నప్పుడు ఒక మాట అన్నారు, యువత వెనుముక్క కానీ వాళ్ళని తీర్చిదిద్దే మార్గదర్శకులు మీలాంటి పెద్దవాళ్ళు సార్. మీరు కానీ రామ్ సార్ కానీ మీ ఎక్స్పీరియన్స్తో యువతని, ఎందుకంటే మన్మథరావు కానీ రాము గారు కానీ ఇక్కడ ఎంతమందిని, నిన్న రాము గారు ప్రోగ్రామ్ నేను వెళ్తే ఎంతమందిని ఒకే చూస్తున్నారు అనేది. సో ఏంటంటే మీలాంటి పెద్దవాళ్ళ డైరెక్షన్ మేము నడిచి ఇంకా చాలామంది యూత్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. And hope అందరం ఒక టీం వర్క్గా పని చేసుకుంటూ ముందుగా యూత్కి చాలా మంచిగా తీర్చిదిద్దామని చెప్పి ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
అనంతరం సోము మురళీమోహన్ మాట్లాడుతూ,
మన స్వామి వివేకానంద జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయితే స్వామి వివేకానంద జయంతి రోజునాడే మన భారత జాతి యువజన దినోత్సవంగా కూడా ప్రకటించడం జరిగింది. అయితే మన స్వామి వివేకానంద 1863వ సంవత్సరంలోని జనవరి 12వ తారీఖున ఆయన జన్మించడం జరిగింది ఆ మహానుభావుడు. అయితే స్వామి వివేకానంద యొక్క ముఖ్యమైన పేరు ఏంటంటే నరేంద్ర దత్త. ఆయన గురువు ఎవరు? రామకృష్ణ పరమహంస. స్వామి వివేకానంద సన్యాసి, ఆజన్మ బ్రహ్మచారి. సో ఆయన రచనలు అనేది రాజయోగ, కర్మయోగ, ధర్మయోగ, జ్ఞానయోగ అనేది రచనలు ఆయన రాయడం జరిగింది. అంతేకాక చికాగోలోను కూడా జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో కూడా ఆయన ఆ యొక్క సమ్మేళనంలో మాట్లాడుతున్నాడు. దేని గురించి? మన భారతదేశ హిందూ ధర్మం గొప్పతనాన్ని గురించి ప్రపంచాన్ని చాటి చెప్పి ఆ మహానుభావుడు గర్వంగా మాట్లాడి మన జాతి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ మహానుభావుడి యొక్క ప్రతి ఒక్క అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడాలి. అంతేకాక ఆ మహానుభావుడు 1902వ సంవత్సరంలో కూడా జూలై 4వ తారీఖు ఆయన మరణించడం జరిగింది. 1897వ సంవత్సరంలోని రామకృష్ణ మిషన్ అనేది ఒక ప్రారంభించారు ఆయన. కాబట్టి ఎందుకంటే ఆ మహానుభావుడి యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్క యూతరం, సార్ చెప్పినట్లుగా యూతరం అందరూ ఏంటంటే లేనిపోయిన ఈ యొక్క వ్యసనాలకి బానిస అవ్వకుండా, ఎందుకంటే ప్రపంచం దేశమంతా భారతదేశం మొత్తం ముందుకు నడాలంటే అది ఎందుకు యువతల చేతిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువతలందరూ ఆ యొక్క స్వామి వివేకానంద యొక్క అడుగుజాడలో నడిచి ఆయన ఆశ సాధన గురించి ప్రతి ఒక్కరూ పనిచేయాలని నేను హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
అది.